శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ పరిహారము ఎవరెవరు చేయాలి, ఎవరెవరు చేయకూడదు అనే విషయం కూడా మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ముఖ్యంగా సింహ లగ్నం అంటే మనకు సింహ రాశి వేరు ఉంటుంది, సింహ లగ్నం చంద్రుని ఆధారంగా రాశిని చెప్తాం. మనకేంటంటే పుట్టినప్పుడు మన జాతకరీత్యా ఉన్నటువంటిది లగ్నం అన్నమాట. సో ఈ సింహ లగ్నంలో పుట్టినటువంటి వారు, ధనుర్లగ్నంలో పుట్టినటువంటి వారు, మేష లగ్నంలో పుట్టినటువంటి వారు ఈ కెంపు అనేటువంటిది ఆ రోజు పెట్టుకోవడానికి అర్హులు. ఏంటి, మీన లగ్నము ప్లస్ వృషభ లగ్నంలో, వృశ్చిక లగ్నంలో జన్మించినటువంటి వారు కూడా పెట్టుకోవచ్చు. అయితే విశేషంగా మాత్రము సింహ లగ్నము, ధనుర్లగ్నము, తర్వాత మేష లగ్నంలో వారికి మాత్రము విశేషంగా ఉంటుంది. సో అంటే ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు ప్రతి వ్యక్తికి జాతకంలో ఏదో ఒక గ్రహ దశ నడుస్తూ ఉంటుంది. అలా కాకుండా మనకు రవి మహాదశ నడుస్తూ, రవి దశ కానీ అంతర్దశ కానీ భుక్తి కానీ నడుస్తూ ఉంటే అలాంటి వారు ఈరోజు ప్రత్యేకంగా మనకు పూజ అనేటువంటిది చేయించుకొని ఈ ఉంగరం అనేటువంటిది పెట్టుకోండి. ఇంకా మనకేంటంటే మనకు మీనము తర్వాత వృశ్చిక రాశి వాళ్ళు కూడా, వృశ్చిక లగ్నాలు, మీన లగ్నం వృశ్చిక లగ్నం వాళ్ళు కూడా వాళ్ళకు రవి మహాదశ జరుగుతూ ఉంటే, అంతర్దశ కానీ భుక్తి కానీ జరుగుతుంటే వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా మరి ఎవరెవరు పెట్టుకోకూడదు అంటే ఇప్పుడు చెప్పిన వాళ్ళంతా కూడా గురుపాలిత లగ్నజులు అని అంటారనమాట. సో ఇప్పుడు మనకి ఏంటంటే శనిపాలిత లగ్నజులు అని కూడా ఉన్నారు. ఏంటి అంటే మనకు మకర కుంభము, తర్వాత మిథున కన్యలు, తర్వాత వృషభ తులలు అనేటువంటి ఇవి శనిపాలిత లగ్నాలు అనమాట. ఈ లగ్నాలలో జన్మించినటువంటి వారికి కెంపు అనేటువంటిది ఎప్పుడు కూడా పెట్టుకోకూడదు, యోగ్యత కాదు. కేవలము గురుపాలిత లగ్నజులు మాత్రమే వాళ్ళకి, ఎందుకంటే లగ్న పంచమ నవమాధిపతులు అవుతారు కాబట్టి వాళ్ళని పెట్టుకోమంటాం. అయితే మరి ఈ శని పాలిత లగ్నజులకు కూడా రవి అనేటువంటిది ఇబ్బందికరమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే వాళ్ళకి పాపగ్రహం అవుతుంటాడు కాబట్టి వారు ఏం చేయాలంటే విశేషంగా ఈరోజు జపం చేయించి ఆ ఆదివారం రోజు స్తోమతను బట్టి ఆ గోధుమలు అనేటువంటిది ఎర్రని రంగు వస్త్రంలో కట్టి జపం చేయించి ఒక బ్రాహ్మణునికి దానం ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల ఆ సూర్యుని యొక్క అనుగ్రహం అనేటువంటిది ఏర్పడుతుంది. అది శనిపాలిత లగ్నజులు చేయాల్సినటువంటి పని. అంతే తప్పించి శనిపాలిత లగ్నజులు ఉంగరం అనేటువంటిది పెట్టుకోకూడదు. కేవలం గురుపాలిత లగ్నజులు వాళ్ళు మాత్రం పెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఎందుకు అంటే గురుపాలిత లగ్నజులకు కూడా ఒక్కోసారి రవి అనేటువంటిది అనుకూలంగా ఉండకపోవచ్చు. ఎందుకు అంటే జాతకంలో దోషంలాగా ఉండొచ్చు. ఈ జాతకంలో దోషాన్ని ఎలా పరిగణిస్తామంటే, అంటే ఏ గ్రహమైనా కానీ మనం ఇప్పుడు సూర్య భగవాను గురించి, సూర్య గ్రహం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి సూర్యుడు నీచలో ఉండడం కానీ, ఆ తర్వాత సూర్యుడు శత్రుక్షేత్రాలలో ఉండడం కానీ, లేదంటే మనకు తక్కువ డిగ్రీలలో ఉండడం కానీ, అష్టక వర్గులలో తక్కువ బిందువులు కలిగి ఉండడం కానీ, తర్వాత పాపగ్రహ దృష్టి అంటే సూర్యుని మీద పాపగ్రహ దృష్టి పడడం కానీ, పాపగ్రహాలతో రాశిలో కలిసి అంటే ఏదైనా హౌస్లో అంటే మనకు రవి ఉన్నటువంటి హౌస్లో ఇతర పాపగ్రహాలు కలిసి ఉండడం కానీ, ఇలాంటి ఆ గ్రహాలు బలంగా ఉండడం కానీ జరిగితే మనకు ఈ రవి సంబంధమైనటువంటి దోషాలు అనేటువంటిది ఏర్పడుతుంటాయి. సో ఇలాంటి దోషాలు ఉన్నప్పుడు మనకు ఆ ప్రభుత్వ ఉద్యోగం రాకపోవడము, ప్రయత్నాలు చేసి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రాకపోవడం, నిరాశపడము, తర్వాత రాజకీయ రంగంలో ఉంటూ చాలా కాలం ఉంటూ ఎలాంటి పదవులు రాకపోవడము, ఇలాంటివన్నీ కూడా రాజకీయ రంగంలో అభివృద్ధి చెందకపోవడము, తర్వాత జీవన భృతి, అధికారుల ప్రభుత్వ ఉద్యోగం కాకుండా ఏదైనా సంస్థలో పనిచేస్తున్నట్టయితే అధికారులతో మాటలు పడడము, పై అధికారుల ఒత్తిడి, పై అధికారులతో మాటలు పడడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో అదేవిధంగా జీవన ఉపాధి అనేటువంటిది కూడా చాలా తక్కువగా ఉంటుంది, కొంచెం ఆర్థిక ఇబ్బందులు అనేటువంటివి కూడా ఉంటాయి. అదేవిధంగా అనారోగ్య సమస్యలు అనేటువంటివి కూడా ముఖ్యంగా గుండె సంబంధమైనటువంటి కానీ, ఎముకల సంబంధమైనటువంటి కానీ, కంటి సంబంధమైనటువంటి కానీ దోషాలు కానీ ఇలాంటి ఉన్నటువంటి వాళ్ళు ఈ ఇప్పుడు చెప్పినటువంటి గ్రహ దోషం, రవి యొక్క దోషం వల్ల ఏర్పడుతుంటాయి. ఇలాంటివి పోవాలి అనుకుంటే ఈ సెప్టెంబర్ 14వ తారీఖు మనకు రవి తన స్వంత రాశి స్వంత నక్షత్రము ఆదివారం రోజున రావడం అనేటువంటి జరుగుతుంది. ఉత్తర ఫల్గుని నక్షత్రం మొదటి పాదంలో ఇక్కడ 3-4 రోజులు ఉంటాడండి. శనివారము, ఆదివారం, సోమవారం, మంగళవారం వరకు ఉంటాడు. అయితే ఒకవేళ మీకు ఆదివారం కనుక మీకు ఈ రత్నం అనేటువంటి చేయించుకొని పెట్టుకోవడానికి వీలు కాకపోతే ఇంకా సోమ మంగళవారాలు అనేటువంటిది కూడా ఆ రోజు కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే సొంత రాశి సొంత నక్షత్రంలో ఉంటున్నాడు కాబట్టి పెట్టుకోవచ్చు. విశేషంగా మీకు మంచిగా చక్కగా దివ్యంగా ఉండాలి అనుకుంటే మాత్రం ఆదివారం మాత్రం ప్రత్యేకంగా ఉంది కాబట్టి ఈ విశేషమైనటువంటి దాని ఆ రోజు కనుక మీరు పెట్టుకున్నట్టయితే మీకు అద్భుతంగా ఒక నూతన ఉత్తేజము, కొత్త శక్తి అనేటువంటిది సూర్యుని ద్వారా లభించేటువంటి అవకాశాలు ఉంటుంది. దానివల్ల మీరు ఏ రంగంలో అడుగుపెట్టినా కూడా విజయం అనేటువంటిది లభించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మనకు ఈ రోజు యొక్క ప్రత్యేకత అండి. సో ఈ విషయాన్ని మీరు అందరూ చక్కగా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మన చింతామణి కుటుంబ సభ్యులు, తర్వాత యూట్యూబ్ వీక్షకులందరికీ కూడా ఈ యొక్క చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Sriram Manohar, astrologer, Chintamani free astrology. Survey జన సుఖినో భవంతు. స్వస్తి.